Hello students, welcome to Annapurna Academy. నా పేరు భాగ్యరాజు. గత 9 ఇయర్స్గా నేను నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ప్రతి వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం చాలా చిన్న పనే. సో ఈ చిన్న పనిని మీరు చేసినట్లయితే మాకు చాలా ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుందండి. సో ఇటువంటి సిరీసెస్ అనేవి ఇంకా ఎక్కువ తీసుకొని రావటం అయితే జరుగుతుంది. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా సరే, బ్లాక్ పైన సరే అట్లీస్ట్ మీ నేమ్స్ అయినా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే సో ఎవరెవరు చూస్తున్నారు అనే విషయం కూడా మాకు అర్థమవుతుంది అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so first of all ఈరోజు మనం 40 DAYS CHALLENGE so day 8కి అయితే రావటం జరిగింది. సో ఆల్రెడీ మనం ఏదైతే మ్యాథ్స్కి సంబంధించి 4 లెసన్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. At that same time mental ఎబిలిటీకి సంబంధించి 3 లెసన్స్ అనేవి కంప్లీట్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ రోజు మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఇంకొక క్లాస్ను కూడా మనం చెప్పుకోవడం అయితే జరుగుతుందండి. సో అదే మనకి ఫిగర్ సిరీస్ కంప్లీషన్. సో ఈ ఫిగర్ సిరీస్ కంప్లీషన్ సంబంధించి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని మోడల్ సమ్స్ అనేవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తద్వారా ఏంటంటే ఇందులో ఎటువంటి సమ్స్ అనేవి మీకు వస్తాయి ఏంటి అనేది సో క్లియర్గా మీకు అర్థమవుతుంది అనమాట. ఫర్దర్గా ఇటువంటి క్లాసెస్ అనేవి మీకు ఎక్కువగా కావాలనుకున్నట్లయితే మన Annapurna Academy యాప్లోని నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించిన బ్యాచెస్ అనేవి రన్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి నవోదయకి సంబంధించిన బ్యాచ్ అయితే లైవ్లో ఉంది కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ కోర్స్ తీసుకోవాలనుకున్నట్లయితే మన ఏదైతే యాప్ ఉంటుందో app link డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు అది డౌన్లోడ్ చేసుకొని సో ఆ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. అట్ the same time ఈ 40 DAYS CHALLENGE మనం సో ఎవ్రీడే ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ 6కే మీకు వీడియోస్ అయితే ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుందండి. సో గాయస్, మీకోసం నేను చాలా ఇది ఏదైతే వర్క్ చేయడం జరుగుతుందో సో చాలా అవర్స్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది అనమాట. సో అక్కడ ఎగ్జామినేషన్స్ ఏ రోజుకి ఆ రోజు మీకోసం నేను టైప్ చేసి పెట్టడం కానీ, సో ఎవ్రీడే మీకోసం వీడియోస్ అనేవి నేను చేయడం కానీ జరుగుతుంది. సో మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఏంటంటే జస్ట్ మీరు సో క్లాసెస్ అనేవి ఎవ్రీడే కూడా అటెండ్ అయితే అవ్వండి. ఎర్లీ మార్నింగ్ 6కి మాత్రం మనకి వీడియో అనేది వస్తుంది కాబట్టి ఎర్లీ మార్నింగే మీరు లేచి క్లాసెస్కి అనేది అటెండ్ అవ్వండి. తద్వారా ఏంటంటే మనకి చాలా ఎక్కువ టైం అనేది డేలో ఉంటుందన్నమాట. సో మీరు లేజీగా లేచినట్లయితే మనకున్న టైం అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి టైం అనేది అందులో కలిసిపోతుంది. సో ఎర్లీ మార్నింగ్ 5కే మీరు లేచిపోయి సో మీ యొక్క బుక్స్ అన్నీ కూడా ఒక ప్రాపర్గా పెట్టుకొని, లేదా ప్రీవియస్ ఏవైతే మీరు నేర్చుకున్నారో అవన్నీ కూడా రివిజన్ చేసుకుంటూ 6కి మనకి వీడియో వస్తుంది కాబట్టి 6కి వీడియో చూసి సో అక్కడ వీడియోలో మీకు ఏదైతే చెప్పడం జరిగిందో అది మీరు ప్రాక్టీస్ చేసుకొని సో ఈవినింగ్ ఎగ్జామినేషన్ రాశారనుకోండి, సో 100% వీటి వల్ల ఏంటంటే మీకు యూజ్ అనేది ఉంటుందన్నమాట. సో దయచేసి మనకు ఉండే టైం తక్కువ కాబట్టి ఉన్న టైంని మనం 100% అనేది యూజ్ చేసుకుంటేనే సక్సెస్ అనేది మనం సాధించగలుగుతాం. సో మీకు అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను చెప్పిందంతా కూడా. అట్ that same time మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ప్రతి ఒక్కరు కూడా సో వీడియోస్ అనేవి చూసి ఎగ్జామినేషన్ రాసేసి వెళ్ళిపోయేదనుకున్నా, సో మీరు వీడియోస్ చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో మీరు కామెంట్స్ చేయటం ఇటువంటివి చేశారనుకోండి, ఎవరెవరు చూస్తున్నారు ఏంటనేది నాకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో తద్వారా ఏంటంటే ఇంకా ఎక్కువ క్లాసెస్ అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఏదైతే యూట్యూబ్ ఉంటుందో అక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో కూడా మీరు అడగచ్చు. సో ఎవరెవరో మనకి కామెంట్స్ చేసి కామెంట్స్ అడుగుతున్నారు అనమాట, కామెంట్స్లో వాళ్ళు డౌట్స్ అనేవి అడుగుతూ ఉంటున్నారు. సో మీరు మమ్మల్ని అడగటానికి మీరు ఎటువంటి భయం కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. So feel free to ask. Okay, so మీరు ఏది అడగాలన్నా సరే ఎటువంటి ఫీలింగ్స్ అనేవి లేకుండా మమ్మల్ని అడగచ్చు. Okay, so first of all మనం చూసుకున్నట్లయితే ఫిగర్ సిరీస్ కంప్లీషన్ సంబంధించి మనం కొన్ని మోడల్ సమ్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అట్ that same time వీటికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు వీడియో ఎండింగ్స్లో అయితే ఇస్తానండి. సో అక్కడ నుంచి మీరు ఏం చేస్తారంటే అవన్నీ కూడా మీరు ఆన్సర్స్ చేసేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఎవరెవరు రైట్ చేశారా ఏంటనేది చూసుకొని వాళ్ళకి రిప్లై చేయడం కూడా జరుగుతుంది. Okay, so first of all class అనేది చూడండి. చూసిన తర్వాత సో ప్రాక్టీస్ అనేది కంప్లీట్గా చేసుకున్న తర్వాత ఈవినింగ్ ఎగ్జామినేషన్ చేసుకోండి. At that same time so every 10th day మీకు సో కంప్లీట్ ఇప్పటివరకు ఏదైతే సిలబస్ అయిందో ఆ సిలబస్ పైన సో రివిజన్ ఎగ్జామినేషన్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో టుమారో క్లాస్ తీసుకొని సో 10th day మీకు రివిజన్ ఎగ్జామినేషన్ అనేది నేను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు అందులో 100% మార్క్స్ అనేవి మీరు సాధించాలి. ఓకేనా? సో మీకు 100 మార్క్స్కి పేపర్ అనేది నేను ప్రిపేర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆన్ మండే. ఓకేనా? సో ఆ రోజు మీరు ఏం చేస్తారంటే 100% సో ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా రావాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ ఎగ్జామినేషన్కి అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఓకే, ఇంకెవరైనా కొత్తగా మీరు జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే మన Annapurna Academy యాప్లోని సో ఈ 40 DAYS CHALLENGE అనేది రన్ అవుతుందండి. సో అక్కడ నుంచి మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు అనమాట. సో ప్రెసెంట్ చూసుకున్నట్లయితే బయట ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి చాలామంది 250 రూపాయలు, 300 రూపాయల దగ్గర తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి కేవలం 50 రూపీస్కే మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మీకు 150+ ఎగ్జామినేషన్స్ ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ 6కి మీకు క్లాస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నామో మా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా 100% రివిజన్ చేసుకోవాలి, 100% సిలబస్ అనేది కంప్లీట్ చేసుకొని ఎగ్జామినేషన్స్కి వెళ్ళాలి. At that same time examination రాసేటప్పుడు కూడా ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా, ఎటువంటి భయం లేకుండా సో నిర్భయంగా ఎగ్జామినేషన్ రాయాలి, 100% అక్కడ అటెండ్ చేయాలి, ప్రతి ఒక్క విద్యార్థికి సీట్ రావాలనేది మాకు ఉద్దేశం అనమాట. సో ఖచ్చితంగా అదైతే చేయండి. So first of all class అయితే వినండి.
సో ఓకే స్టూడెంట్, మనం ప్రీవియస్ క్లాసెస్లో ఏంటంటే ఏదైతే ఫిగర్ సిరీస్ కంప్లీషన్ ఉందో దీనికి సంబంధించి మనం కంప్లీట్గా నేర్చుకోవడం అయితే జరిగిందనమాట. ఏదైతే సిరీస్ అనేది ఉంటుందో ఆ సిరీస్ అనేది ఏ ప్యాటర్న్ని మనకి ఫాలో అవుతుంది, మనకి ఏదైతే మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి చెప్పడం జరిగిందో ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సంబంధించి సో కంప్లీట్గా మనం నెంబర్ ఆఫ్ సొల్యూషన్స్ అయితే చేయడం జరిగింది అనమాట. చాలా డయాగ్రామ్స్ అయితే మనం ప్రాక్టీస్ అయితే చేయడం జరిగింది. సో ప్రీవియస్ క్లాసెస్లో ఇది మనం నెక్స్ట్ క్లాస్ అనమాట. మరికొన్ని ఎగ్జాంపుల్స్ అనేవి దీనికి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇదైతే మీరు విన్నట్లయితే చాలా క్లియర్గా మీకైతే అర్థమవుతుంది అనమాట. సో ఓకే స్టూడెంట్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ప్రీవియస్లీ మీకు చెప్పినట్టే ఏంటంటే మనకి ఏదైతే ఫిగర్ సిరీస్ కంప్లీషన్లో మనకి ఇలా మనకి 4 డయాగ్రామ్స్, సో 1 2 3 4 డయాగ్రామ్స్ అనేవి ఉంటాయి. సో మనకి ఈ 4 డయాగ్రామ్స్లో ఏదో ఒక డయాగ్రామ్లో మనకి క్వశ్చన్ మార్క్ అనేది మనకి ఈ విధంగా ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా ఇచ్చినట్లయితే రిమైనింగ్ మనకి ఏదైతే ఈ డయాగ్రామ్స్ అనేవి ఉంటాయి, ఈ డయాగ్రామ్స్ అనేవి ఏ ప్యాటర్న్ ని ఫాలో అవుతాయో మనం ఒకసారి జాగ్రత్తగా చూసుకొని, అక్కడ ఏ రూల్ మనకి అప్లికబుల్ చేయబడుతుందో ఆ రూల్ కూడా మనం జాగ్రత్తగా చూసుకొని, సో నెక్స్ట్ ఇక్కడ ఏ డయాగ్రామ్ వస్తుందో అనేది మనం గెస్ చేయవలసి ఉంటుంది. సో ఇదేంటంటే మనకు ఆన్సర్ ఫిగర్స్ లో ఏదో ఒక ఆప్షన్ లో మనకైతే ఆన్సర్ అయితే ఉంటుందన్నమాట. Okay right. So ఇప్పుడు మనం దీన్ని ఒకసారి క్లియర్ గా మనం చూసుకున్నట్లయితే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి students. So first diagram to second diagram, second diagram to third diagram కి వెళ్ళేటప్పుడు ఇక్కడ రూల్, ఏ రూల్ మనం బేస్ చేసుకొని ఈ డయాగ్రామ్ అనేది చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ చేంజ్ అవుతుంది అనేది మనం జాగ్రత్తగా చూడాలి. ఓకేనా? సో ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే సో డయాగ్రామ్ లో మనకి 3 సింబల్స్ అనే ఒక స్క్వేర్, అలాగే సర్కిల్, ట్రయాంగిల్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ 3 కూడా మనకి ఏంటంటే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డైరెక్షన్ లో ఉన్నాయి మనకి. ఓకేనా? సో డయాగ్రామ్స్ అనేవి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ డైరెక్షన్ లో ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే ఈ డైరెక్షన్ లో ఉన్నాయి. అంటే మనకి ఏమవుతుంది, ఇదంతా కూడా ఏంటంటే ఈ డైరెక్షన్ లో మనకి ఏంటంటే రొటేషన్ అనేవి అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ఇది clock wise anti clock wise ఒకసారి గెస్ చేసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో మీకు ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్ లో చెప్పడం జరిగింది. ఏం చెప్పాను మీకు? సో మనం ఏదైతే క్లాక్ అనేది తిరుగుతుందో ఆ డైరెక్షన్ లో మనకి ఏవైనా ఫిగర్స్ అనేవి రొటేషన్ అయినట్లుంటే వాటిని క్లాక్ వైజ్ అంటాం అనమాట. అంటే మనం ఒకసారి క్లాక్ లో మనకి ఏవైతే అక్కడ ముళ్ళులు అనేవి ఉంటాయో అవి మనకి ఏంటంటే ఇక్కడ ఉండే ఈ గంటల ముళ్ళు కానీ నిమిషాల ముళ్ళు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే ఈ డైరెక్షన్ లో మనకి తిరుగుతూ ఉంటాయి కదమ్మా. సో ఇక్కడ 1 2 3 4 ఇలా మనకు ఉంటాయి నెంబర్స్ అనేవి ఈ డైరెక్షన్ లో మనకు తిరుగుతూ ఉంటాయి అనమాట. అలా తిరిగేటప్పుడు వాటిని ఏంటంటే మనం క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతుందని చెప్తాం అనమాట. అట్ that same time దీనికి రివర్స్ లో మనకి ఏదైతే మనకు తిరుగుతుందో దాన్ని యాంటీ క్లాక్ వైజ్ అంటాం. ఓకేనా? ఇదే మనకి clockwise anti clockwise. So ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ డయాగ్రామ్స్ అనేవి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చూడండి, ఫస్ట్ డయాగ్రామ్ మనకి అనేది ఈ డయాగ్రామ్ ఈ ఏరియాలో ఇలా తిరుగుతుంది. సెకండ్ వన్ మనకి ఇలా తిరగడం జరిగింది. సో థర్డ్ టైం అనేది ఈ విధంగా తిరగడం జరిగింది. అంటే ఇది మనకి ఏంటి, యాంటీ క్లాక్ వైజ్ రొటేషన్ అనేది మనకి జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు అదే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో సో నెక్స్ట్ డైరెక్షన్ అనేది ఏ విధంగా వస్తుంది, ఈ డైరెక్షన్ లో వస్తుంది. కాబట్టి సో ఫస్ట్ మనకి స్క్వేర్ అనేది ఉండాలి, తర్వాత సర్కిల్ ఉండాలి, తర్వాత మనకి ట్రయాంగిల్ అనేది ఉండాలి. సో యాజ్ it is గా మనకి డయాగ్రామ్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే, సో ఆప్షన్ 4 అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో ఆప్షన్ 4 అనేది మనకి ఆన్సర్ అనేది అవుతుంది. మీరు కన్ఫ్యూజ్ అయితే అవ్వద్దమ్మా. సో జాగ్రత్తగా చూసినట్లయితే మనకి ఆప్షన్ 3 కూడా మనకి కనిపిస్తుంది, ఇది కూడా మనకి ఏంటంటే అదే డైరెక్షన్ లో కనిపిస్తుంది. కానీ ఎప్పుడు కూడా ఫిగర్ సిరీస్ మ్యాచింగ్ లో మనకి ఏంటంటే ఏదైతే ఈ ఫిగర్ సిరీస్ కంప్లీషన్ ఉంటుంది ఇందులో మనకి డయాగ్రామ్ అనేది చేంజ్ అవ్వదు. ఓకేనా? సో అది ఏ విధంగా చేంజ్ అయినా సరే ప్యాటర్న్ ని మనం బేస్ చేసుకునే చేంజ్ అవుతుంది, కానీ సో ప్యాటర్న్ బేస్ చేసుకోకుండా మనకి చేంజ్ కాదనమాట. ఇక్కడ ప్రతి ఒక్క దగ్గర కూడా యాజ్ it is diagram ఉంది, కానీ డయాగ్రామ్ ఎక్కడ చేంజ్ కాదు కాబట్టి యాజ్ it is diagram మనకి రావాలి. ఇక్కడ ఏంటి మనకి ట్రయాంగిల్ డార్క్ గా ఉంది కాబట్టి సో ట్రయాంగిల్ డార్క్ గా ఉండేదే మనకి రైట్ అవుతుంది. ఇక్కడ ఏం చేసాడు మనకి ఏదైతే సర్కిల్ ఉందో అది మనకి డార్క్ చేయడం జరిగింది కాబట్టి సో ఇది మనకి థర్డ్ వన్ రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఫోర్త్ వన్ మనకి రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా గైస్, క్లియర్ గా మీకు అర్థమైంది కదా. సో నెక్స్ట్ వన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా, 32. ఓకేనా? సో ఇక్కడ కూడా ఏంటంటే మనకి ఒక సర్కిల్ అనేది మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. So first diagram, second diagram, third diagram, 3 diagrams లో కూడా మనకి ఏంటంటే ఒక సర్కిల్ డయాగ్రామ్ అనేది ఉందన్నమాట. ఓకేనా? సో సర్కిల్ డయాగ్రామ్ లో మనకి diagram 1 to diagram 2, diagram 2 to diagram 3కి మనకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మనకి ఏంటంటే డయాగ్రామ్ మనకి పార్ట్స్ గా డివైడ్ చేయడం అయితే జరిగింది. సో పార్ట్స్ గా డివైడ్ చేసేటప్పుడు ఇక్కడ మనకి రెండు ప్యాటర్న్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో జాగ్రత్తగా చూడండి, ఈ పార్ట్స్ లో మనకి ఒక క్రాస్ సింబల్ అనేది ఇవ్వటం జరిగింది. అట్ that same time మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ డార్క్ సింబల్ కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా? అంటే ఒక ఏరియాని మనకి డార్క్ చేస్తూ ఉంది, ఇంకొక ఏరియాలో మనకి ఏంటంటే ఒక క్రాస్ సింబల్ అనేది ఉంది. ఓకేనా? ఈ రెండింటిని మనం బేస్ చేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు మనకి diagram 1 to diagram 2, diagram 2 diagram 3కి మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈ క్రాస్ సింబల్ అనేది మనకి ఏ విధంగా రొటేషన్ అవుతుందో ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మనకి ఈ ప్లేస్ లో ఉంది. సో సెకండ్ వన్ చూసుకున్నట్లయితే ఈ ప్లేస్ లో ఉంది. సో థర్డ్ వన్ చూసుకున్నట్లయితే ఈ ప్లేస్ ఉంది. అంటే మనకి ఏంటి క్రాస్ సింబల్ అనేది మనకి క్లాక్ వైజ్ డైరెక్షన్ లో మనకి వెళ్తూ ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే డార్క్ సింబల్ అనేది ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ ఇక్కడ ఉంది, సెకండ్ వన్ మనకి ఇక్కడ ఉంది, థర్డ్ వన్ అనేది ఇక్కడ ఉంది. అంటే ఇది మనకి ఏమవుతుంది, డార్క్ సింబల్ అనేది యాంటీ క్లాక్ వైజ్ మనకి రొటేషన్ అవుతుంది, 1 by 1 place ఒక్కొక్కటి కూడా. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు థర్డ్ డయాగ్రామ్ నుంచి ఫోర్త్ డయాగ్రామ్కి వెళ్ళేటప్పటికి మనకి ఏమవ్వాలి, సో యాంటీ క్లాక్ వైజ్ ఒక ప్లేస్ అనేది ఇక్కడికి రావాలి ఇది. అలాగే క్లాక్ వైజ్ ప్లేస్ లో మనకి ఈ ప్లేస్ లోకి మనకి అంటే క్రాస్ సింబల్ అనేది ఇక్కడికి వచ్చేసేయాలి, డార్క్ సింబల్ మనకి ఇక్కడికి రావాలన్నమాట. సో జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఆ డయాగ్రామ్ మనకి ఎక్కడ ఉందమ్మా, సో ఆప్షన్ 2 అనేది ఒకసారి జాగ్రత్తగా చూడండి. సో ఆప్షన్ 2లో మనకి ఈ ఆన్సర్ అయితే ఉండడం జరిగింది. సో ఆప్షన్ 2 అనేది మనకి రైట్ ఆన్సర్ అయితే అవుతుంది. ఓకేనా? సో క్లియర్ గా మీకు అర్థమైంది కదమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. ఇక్కడ మనకి ఏంటంటే యారోస్ అనేవి ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా మనకి clock wise anti clock wise అనే రూలే మనకి బేస్ చేసుకొని చేస్తాం కాబట్టి సో జాగ్రత్తగా మీరు ఆలోచించినట్లయితే చాలా ఈజీగా చేయగలుగుతారు.
ఓకే, ఒకసారి జాగ్రత్తగా చూడండి. So first diagram, second diagram, so third diagram దగ్గరికి వచ్చేటప్పటికి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డయాగ్రామ్ అనేది యారో అనేది ఈ ఏరియాని మనకి ఈ ఏరియాలో మనకి ఉందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ సెకండ్ డయాగ్రామ్కి వచ్చేటప్పటికి ఏరియాకి వచ్చింది. ఓకేనా? సో థర్డ్ డయాగ్రామ్కి వచ్చేటప్పటికి ఈ ఏరియాకి వచ్చింది అనమాట. సో జాగ్రత్తగా చూడండి, ప్యాటర్న్ అనేది మనకి ఏ విధంగా చేంజ్ అవుతుందో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ ఏదైతే స్క్వేర్ ఉందో ఆ స్క్వేర్ ని మీకు ఇప్పుడు డివైడ్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి, అప్పుడు మీకు చాలా ఈజీగా మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఇవ్వబడిన స్క్వేర్ ఇది. ఓకేనా? ఈ డయాగ్రామ్ అనేది మీకు క్లియర్గా అర్థం కావాలంటే కొద్దిగా ఫోకస్డ్గా మీరు చూసినట్లయితే చాలా బాగా అర్థమవుతుంది. సో ఇక్కడ మనకి ఏంటంటే టోటల్ పార్ట్స్ అనేవి మనకి డివైడ్ చేస్తుంది 1 2 3 4 5 6 7 8, రైట్? 1 2 3 4 5 6 7 8. ఓకేనా? సో 8 పార్ట్స్ గా మనం డివైడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎవ్రీ 45 degrees కి నేను ఒక పార్ట్ గా నేను డివైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి యాంగిల్స్ లో క్లాస్ చెప్పుకునేటప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. ఓకే, ఎవ్రీ 45 degrees కి నేను ఒక్కొక్క పార్ట్ గా డివైడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ యారో అనేది మనకి ఈ ప్లేస్ లో మనకి ఉండటం జరిగింది. సో సెకండ్ వన్ దగ్గరకు వచ్చేసరికి ఈ ప్లేస్ కి వచ్చింది, అంటే సెకండ్ ప్లేస్ కి వచ్చింది. సో థర్డ్ డయాగ్రామ్ కి వచ్చేటప్పటికి ఫోర్త్ ప్లేస్ కి వచ్చింది అనమాట. అంటే సో ఫస్ట్ నుంచి 1 2 4. ఓకేనా? సో ఓకేనమ్మా. సో జాగ్రత్తగా చూడండి, ఇక్కడ మీకు ఏంటంటే స్క్వేర్ నేను ఒకసారి డ్రా చేసుకొని పార్ట్స్ అనేవి ఏ విధంగా డివైడ్ చేయాలి అంటే నేను జాగ్రత్తగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. So first of all square నేను ఇక్కడ డ్రా చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, సో జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అర్థమవుతుంది, లేకపోతే మళ్ళీ మిస్ అయిపోతారు. సో జాగ్రత్తగా చూడండి ఒకసారి. మనం ఇక్కడికి ఫస్ట్ పార్ట్ ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి సో అక్కడ నుంచి నేను స్టార్ట్ చేస్తాను. So 1 and 2 and 3 and 4 5 6 7 8. ఓకేనా? సో 1 2 3 4 5 6 7 8. ఓకేనా? సో మనకి ఏంటంటే టోటల్గా ఇన్ని పార్ట్స్గా డివైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు మనం ఒక్కొక్క పార్ట్ కింద చూసుకుందాం అనమాట. ఏ యాంగిల్స్ మనకి ఇది మారటం జరిగిందో సో జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే చాలా బాగా మీకు అర్థమవుతుంది. ఒకసారి జాగ్రత్తగా సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనకి యారో మార్క్ అనేది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ స్టార్ట్ అయిందమ్మా? సో ఈ ఏరియాలో మనకి స్టార్ట్ అవడం జరిగింది. ఓకేనా? సో తర్వాత అక్కడ నుంచి మనకి ఏమైంది, సో ఈ ఏరియాకి సెకండ్ డయాగ్రామ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైందమ్మా, సో ఈ ఏరియాకి రావటం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే ఏమైంది, సో ఈ ఏరియాకి మనకి రావటం జరిగింది. సో దీన్ని బట్టి మనకి సో యాంగిల్స్ అనేవి ఏ విధంగా చేంజ్ అవుతున్నాయి అంటే మనం జాగ్రత్తగా చూడాలి. ఇక్కడ నేను డివైడ్ చేసింది కూడా ఎవ్రీ 45 degrees ఒక యాంగిల్గా నేను డివైడ్ చేయడం అయితే జరిగింది. సో ఇలా మనకి ఒక స్క్వేర్ని డివైడ్ చేసినట్లయితే 8 పార్ట్స్ వస్తాయి. సో ఫస్ట్ వన్ నెంబర్ 1 పార్ట్ దగ్గరికి ఇది రావటం జరిగింది. సో 1 అనే నెంబర్ వేసుకున్నాను. సో సెకండ్ పార్ట్ మనం చూసుకున్నట్లయితే సో సెకండ్ పార్ట్ దగ్గరకు వచ్చింది. సో థర్డ్ డయాగ్రామ్ దగ్గరకు వచ్చేటప్పటికి మనకి ఏమంటే 4 నెంబర్ వచ్చింది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి డిఫరెన్స్ ఎంత మనకి 1, రైట్? సో ఇక్కడ నుంచి ఇక్కడ డిఫరెన్స్ ఎంత మనకి, సో జాగ్రత్తగా చూడండి, సో 2 నెంబర్స్ అనే డిఫరెన్స్ అనేది ఉంది. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ మనకి డిఫరెన్స్ అనేది ఎంత ఉండాలి? సో నెంబర్ 3 అనమాట. అంటే 1 + 1 2 అనేది వస్తుంది, 2 + 2 4 అనేది వస్తుంది, 4 + 3 మనకి ఇక్కడ 4కి 3 అనేది ప్లస్ చేసినట్లయితే ఎంత వస్తుంది మనకి? సో 7 అనేది రావటం జరుగుతుంది. అంటే నెక్స్ట్ డయాగ్రామ్ లో మనకి ఏరో మార్క్ అనేది ఎక్కడికి రావాలి? సో ఈ ఏరియాకి మనకి రావటం జరగాలి. సో మనకి ఆప్షన్ ఏంటమ్మా? సో ఆప్షన్ 4 అనేది మనకి ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకేనా? సో మీకు క్లియర్గా అర్థమైంది కదా. నేను జాగ్రత్తగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మరొకసారి జాగ్రత్తగా మీరు విన్నట్లయితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో చాలా మంది మిస్టేక్స్ చేస్తుంటారు. చూడటానికి చాలా ఈజీగా కనిపించే మనకి డయాగ్రామ్ ఇది ఏదైతే ఫిగర్ సిరీస్ కంప్లీషన్ ఉందో దానికి సంబంధించి అనమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ చిన్న లాజిక్ ఉంటుంది, ఆ లాజిక్ని మనం చూసుకున్నట్లయితే మనం చేయగలుగుతాం అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి చెప్పాను, అదే మీకు ఉంటుంది. అలాగే మీకు యాంగిల్స్ అనే ఒక రూల్ చెప్పడం జరిగింది, అది కూడా ఇక్కడ యాడ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మనకి ఎడిషన్ యాడ్ చేయడం అనే మనకి రూల్ అనేది ఉంటుంది. సో నెంబర్స్ సంబంధించి, సో అది కూడా ఇక్కడ మనకి యాడ్ అవుతుంది అనమాట. ఈ త్రీ రూల్స్ కూడా ఇక్కడ అప్లికేబుల్ అవుతాయి. కాకపోతే డయాగ్రామ్ అనేది చూసినట్లయితే చాలా ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో దీన్ని చాలా ఈజీగా ఉంది కదా అని చెప్పేసి నెక్స్ట్ దగ్గరికి ఇక్కడికి వచ్చేటప్పటికి డయాగ్రామ్ 1 2 డయాగ్రామ్ 2 మనం చూస్తాం. సో నెక్స్ట్ డయాగ్రామ్ 3కి వచ్చేసరికి ఇదేంటి, డయాగ్రామ్ 3కి వచ్చేసరికి ఇలా చేంజ్ అయింది, డయాగ్రామ్ 4కి వచ్చేసరికి ఎక్కడికి రావాలి? ఒకవేళ క్లాక్ వైజ్ అనుకున్నట్లయితే ఇక్కడ నుంచి ఒక ప్లేసే చేంజ్ అయింది కదా, నెక్స్ట్ డయాగ్రామ్ అనేది ఇక్కడికి రావాలి, కాకపోతే ఇక్కడికి వచ్చేసింది, ఎలా చేంజ్ అవుతుందని చెప్పి చాలా మంది ఆలోచిస్తారు అనమాట. ఏంటంటే ఇక్కడ ఒక్క రూల్నే మనకు అప్లికబుల్ చేసి స్టూడెంట్స్ అందరూ కూడా ఆలోచించడం జరుగుతుంది. సో ఆలోచన వల్ల ఏంటంటే ఆన్సర్ ఏదైతే ఉంటుందో ఈ ఆన్సర్ని మనకి ఏంటంటే చాలా మంది స్టూడెంట్స్ అనే వాళ్ళు రాంగ్ చేస్తారు. ఓకేనా? సో జాగ్రత్తగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరొకసారి. సో జాగ్రత్తగా మీరు విన్నట్లయితే, సో గైస్ రైట్, మీకు ఇక్కడ ఏంటంటే మనకి ఏదైతే clock wise anti clock wise ఆ రూల్ ఉంటుందో ఆ రూల్ అప్లికేబుల్ అవుతుంది. ఓకేనా? వీటితో పాటు మనకి యాంగిల్స్ అనే రూల్ అనేది అప్లికేబుల్ అవుతుంది. అలాగే నెంబర్స్ సంబంధించి ఏదైతే 4 ఫండమెంటల్స్ ఉంటాయో అందులో మనకి ఎడిషన్ ఏదైతే ఉంటుందో అది కూడా మనకి ఇక్కడ అప్లికేబుల్ అవుతుంది అనమాట. ఓకేనా? ఆ 3 రూల్స్ అనేవి మనకి ఏ విధంగా యూస్ చేసుకోవాలో కూడా జాగ్రత్తగా మనం చూడాలి. సో ఒకసారి జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఫస్ట్ మనం నిర్ధారణ రావాల్సింది ఏంటంటే ఇది క్లాక్ వైజ్ తిరుగుతుందా, యాంటీ క్లాక్ వైజ్ మనకి రొటేషన్ అవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది. సో డయాగ్రామ్ మనం చూడగానే సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అర్థమైందంటే సో క్లాక్ వైజ్ రొటేషన్ లో మనకి ఈ డయాగ్రామ్ అనేది ఏంటంటే మనకి సో తిరగడం జరుగుతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ చూసుకోవాల్సింది ఏంటంటే సో థర్డ్ డయాగ్రామ్ దగ్గర వచ్చేటప్పటికి చాలా మంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇక్కడ మళ్ళీ మనం ఆలోచించవలసింది ఇంకే రూల్ ఇక్కడ ఇంకా ఇక్కడ ఏ రూల్ అప్లికబుల్ అవుతుంది అనే విషయం కూడా మీరు ఆలోచించాలన్నమాట. సో జాగ్రత్తగా మనం చూసినట్లయితే ఏదైతే ఈ స్క్వేర్ ఉందో ఈ స్క్వేర్లో మనకి యాంగిల్స్ వైజ్ మనం దీన్ని వేరియేషన్స్ అనేవి చూసుకున్నట్లయితే డివైడ్ చేసుకుంటూ పోయినట్లయితే మనకి టోటల్గా ఈ స్క్వేర్ అనేది ఎవ్రీ 45 డిగ్రీస్కి 8 యాంగిల్స్గా మనకి డివైడ్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ రూల్ మనం బేస్ చేసుకొని ఈ స్క్వేర్ని మనం డివైడ్ చేయడం అయితే జరిగింది. సో సెకండ్ పార్ట్, ఓకేనా. At that same time third part ఏంటంటే ఏదైతే ఈ స్క్వేర్ అనేది క్లాక్ వైజ్ రొటేషన్ అవుతుందో ఆ పార్ట్స్ ఏ పార్ట్స్ దగ్గర అది ఆగుతుంది అనేది చూసుకోవాలి. సో ఫస్ట్ ప్లేస్లో మనకు ఆగింది, నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఆగింది, నెక్స్ట్ థర్డ్ ప్లేస్ సారీ ఫోర్త్ ప్లేస్లో ఆగింది అనమాట. ఓకేనా. First place, second place and fourth ప్లేస్లో మనకి ఆగడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చే ప్లేస్ అనేది మనకి ఏమవుతుంది, సో మనం ఇక్కడ నుంచి మనం ఎడిషన్ చేసుకుంటాం. సో 1 నుంచి 2కి డిఫరెన్స్ ఎంత, సో 1 అనమాట. అంటే 1 + 1 మనం చేసుకున్నట్లయితే 2 అనేది వచ్చింది. 2 నుంచి 4కి డిఫరెన్స్ ఎంత, 2 కాబట్టి అంటే 2 + 2 చేసుకున్నట్లయితే మనకి ఏమొచ్చింది, 4 వచ్చింది. అంటే ఇక్కడ మనకి 1 ప్లేసే మనకి డిఫరెన్స్ ఉంది. ఇక్కడ నుంచి వచ్చేసరికి అక్కడికి వచ్చే 2 ప్లేస్ డిఫరెన్స్ ఉంది. అంటే ఇక్కడికి వచ్చేసరికి మనకి ఏమవ్వాలి, 3 ప్లేసెస్ డిఫరెన్స్ అవ్వాలి. కాబట్టి 4 + 3 మనకి ఎంత అవుతుంది, 7. కాబట్టి 7th ప్లేస్లోకి మనకి ఏంటంటే యారో మార్క్ అనేది రావటం జరుగుతుంది అనమాట. ఇంతే, మనకి కొద్దిగా మీరు లాజికల్గా ఆలోచించినట్లయితే చాలా ఈజీగా మీరు చేయగలుగుతారు. ఓకేనా గైస్. సో నెక్స్ట్ బిట్ ఒకసారి జాగ్రత్తగా చూడండి అమ్మా. సో 34th one ఒకసారి జాగ్రత్తగా చూడండి. 34th one మనం చూసుకున్నట్లయితే మనకి so first diagram, second diagram, third diagram, so 3 diagrams అనేవి తీసుకోవడం జరిగింది. ఈ 3 డయాగ్రామ్స్ లో మనకి ఏంటంటే సో ఈ డయాగ్రామ్స్ అనేవి డయాగ్రామ్ టు డయాగ్రామ్ మనకి చేంజ్ అయ్యేటప్పుడు ఏ విధంగా మనకి చేంజ్ అవుతుందో సో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ మనకి ఆల్టర్నేటివ్ చేంజెస్ అనేది రావటం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్క్వేర్ వచ్చింది. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళేటప్పటికి ఏమైంది, ఇది మనకి యాడ్ అయింది అనమాట. సో సెకండ్ నుంచి థర్డ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైంది, మళ్ళీ అగైన్ ఫస్ట్ స్క్వేర్ అదే వచ్చిందో ఆ స్క్వేరే మనకి ఇక్కడ యాడ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఫోర్త్ డయాగ్రామ్కి వచ్చేసరికి ఆల్టర్నేటివ్ ఏంటి మనకి, సో ఇక్కడ ఏదైతే ఉందో మళ్ళీ మనకి రిపీట్ ఇక్కడ అవ్వాలి. ఓకేనా. సో అది మనకి రిపీట్ అయినట్లయితే సో ఈ డయాగ్రామ్ ఎలాగొచ్చి ఇదంతా కూడా మనకి ఏంటంటే ఈ విధంగా ఏదైతే డార్క్ ప్లేస్ ఉందో డార్క్ ప్లేస్ అనేది మనకి రావాలి. దాన్ని బట్టి మనకి ఏమవుతుంది, సో సెకండ్ వన్ అనేది మనకి ఆప్షన్ 2 అనేది మనకి రైట్ ఆన్సర్ అయితే అవుతుంది అనమాట. ఓకే గైస్, అర్థమైంది కదమ్మా.